నమస్కారం, welcome to naatu vaidhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది పురుషాంగం పైన కురుపులు, అదేవిధంగా గసి కారడము, లేదంటే చిన్న చిన్న పొక్కులు రావడము, ఎరుపు కావడము, మంట, ఇలాంటి అనేక రకాలైనటువంటి వ్యాధులకు గురవుతున్నామని, సో దీనికి చక్కని సులువైన చిట్కా ఉంటే చెప్పాలని చాలామంది అడుగుతున్నారు. అయితే ఈరోజు నేను మీకు ఒక సులువైన, అంతేకాకుండా మంచి ఆరోగ్యవంతమైన, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఇరవై నుంచి ముప్పై రోజులు కనుక వాడినట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి సుఖ వ్యాధులు ఉన్నా కానీ, లేకపోతే ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అయినా, లేదంటే కురుపులు, అదేవిధంగా చీము, పుండ్లు ఇలాంటి ఏమైనా సరే పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా మంచి పటుత్వాన్ని కూడా మీరు పెంచుకోవచ్చును. సో ఆ చిట్కా ఎలా తయారు చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిందల్లా కేవలం ఓమ మాత్రమే, ఒక గ్లాస్ వాటర్. మనం చేయవలసింది ఎలా అంటే ఒక సగం గ్లాస్ వాటర్ పోసుకోండి. దీనిలో ఒక చెంచాడు ఓమ కలపండి. బాగా కలపండి. కలిపిన తర్వాత ఓమ కిందికి చేరుతుంది. చేరిన తర్వాత మీరు ఏం చేయాలంటే రాత్రి పడుకునే ముందు కానీ లేదంటే ఉదయం కానివ్వండి, ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల పాటు దీన్ని నాననివ్వాలి. ఇలా కనుక ఇది ఇరవై నాలుగు గంటల పాటు నానిన తర్వాత ఈ ఓమను వడపోసి కేవలం నీటితోటి ఈ పురుషాంగాన్ని కనుక ప్రతిరోజు మీకు రోజుకు మూడు నుంచి నాలుగు సార్లు కడుగుతూ ఉండాలి. ఇలా కడుగుతున్నట్లయితే ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అయినా లేదంటే ఇంకేదైనా కారణాల వల్ల మీకు పుండ్లు, కురుపులు లాంటివి వచ్చినట్లయితే కనుక అవి పూర్తిగా తగ్గిపోవడం అనేది జరగడమే కాకుండా మంచి బలం, పటుత్వం, కొంతమందికి త్వరగా పడిపోవడం లాంటివి జరుగుతుంటుంది. దానివల్ల దీనివల్ల ఆ ప్రాబ్లం కూడా వాళ్ళకి సాల్వ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ సులువైన చిట్కాను ఫాలో అవ్వండి. మీకున్నటువంటి అన్ని రకాల లింగ వ్యాధులను కూడా మీరు పూర్తిగా తగ్గించుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.